నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే చాలామంది ఏంటంటే ఇవాళ చాలా వర్క్స్ కావచ్చు, జాబ్లో కావచ్చు, అంటే ఉద్యోగంలో సమస్యలు, లేదనుకుంటేనేమో పిల్లలకి ఎడ్యుకేషన్లో డిస్టర్బెన్స్ రావటము, అలాగే లాంగ్ టర్మ్ ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ రావటము, లేదంటే ఏ పని కానీ చాలా రోజుల నుంచి పెండింగ్ పడటము, ఇట్లాంటి చాలా వర్క్స్ మనకి ఇట్లాంటి ఇబ్బందులు పడుతున్నాం గురుగారు. మరి ఇది దీనికి ఏదన్నా సింపుల్ ఒక రెమెడీ ఏదైనా చెప్పండి, మంచిగా తాంత్రిక ప్రక్రియలో ఉండేటట్టు, అది కూడా మనకి చిన్న ఖర్చుతోటి పెద్ద ఫలితం రావాలి అని చెప్పి చాలామంది మన వాళ్ళు కోరుకుంటుంటారు. సో ఇవాళ మనం చెప్పేది చాలా నేను అద్భుతంగా మనకి ఎంతోమంది క్లయింట్స్కి మనం చెప్పాము. ఈవెన్ నా ఫస్ట్ అయితే నేను చెప్పాను కదా ప్రతి వీడియోలో, ఫస్ట్ ఏదైనా రెమెడీ ఫస్ట్ మనం చేసిన తర్వాత దాని రిజల్ట్ పర్ఫెక్ట్ ఉంది అంటే then మనం మన క్లయింట్స్కి కూడా రికమెండ్ చేస్తాం. సో మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఈరోజు తెలుసుకోబోయే రాశి ఏంటంటే కుంభరాశి. సో కుంభరాశి వారు ఏం చేయాలంటే మనకి బ్లాక్ ప్లస్ ఎల్లో, ఒకవేళ అంటే బ్లాక్ బార్డర్ వచ్చి సెంటర్లో ఆ వాచ్కి ఎల్లో కానీ ఉంటే చూడండి, లేదంటేనేమో సెంటర్లో బ్లాక్ ఉండి బార్డర్ ఎల్లో ఉన్న అట్లా ఉన్న పర్లేదు. అంటే బ్లాక్ అండ్ ఎల్లో కాంబినేషన్లో వాచ్ అనేది చూడండి, బ్లాక్ ఎల్లో. సో మనం ఇది ఎప్పుడు తీసుకోవాలి అంటే శుక్లపక్షంలో వచ్చే మొదటి బుధవారం రోజు కానీ, లేదంటే శనివారం రోజు కానీ, అంటే అమావాస్య తర్వాత వచ్చే బుధవారం కానీ శనివారం రోజు కానీ వాచ్ తెచ్చిపెట్టుకోండి. టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే పర్టికులర్ బెల్లం పరమాన్నం చేసుకొని వెళ్ళండి. బెల్లం అన్నం అనేది చేసుకొని తీసుకొని మన టెంపుల్కి వెళ్ళి అక్కడ ప్రదక్షిణ చేసుకోండి, మీ పేరు మీద అర్చన చేయించుకోండి. దాని తర్వాత ఆ watch same watch cell separate ఎవరికైనా అక్కడ ఇచ్చేయండి. తర్వాత ఒక గంట తర్వాత అక్కడ పెట్టేయని చెప్పి ఆయనకి ఏమైనా డబ్బులు ఇస్తే అతనే అక్కడ మొలగొట్టేసి పెట్టేస్తాడు. సో మీరు ఆ టెంపుల్లోనే వాచ్లో సెల్ వేసేయండి. వేసిన తర్వాత ఏదైతే బెల్లమన్నం ఉందో ఆ బెల్లమన్నం అనేది అక్కడ బయట బెగ్గర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి బెగ్గర్స్కి ఇవ్వండి. అలాగే కనీసం ముగ్గురు కానీ ఐదుగురు కానీ ఒక 10 10 రూపీస్ ఇవ్వండి. 10 10 రూపీస్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి ఒక 1 1 రూపీ రిటర్న్ తీసుకోండి. తీసుకొని వచ్చి ఆ ఏదైతే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని వచ్చిన డబ్బులు ఉన్నాయో దాన్ని ఏదైనా సరే కానీ ఎల్లో కలర్ క్లాత్లో కొన్ని రైస్ వేసి ఆ 3 కానీ 5 కానీ డబ్బులు ఏదైతే తెచ్చామో దాన్ని దాంట్లో వేసేసి వెస్ట్కి, మన వెస్ట్ సైడు ఎగ్జాక్ట్ నైరుతికి వాయువానికి, అంటే నైరుతి సైడ్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. అంటే వాయువు నుంచి 60%, ఆ 40% ఏదైతే ఉంటుందో అక్కడ ఏదైనా మొలగొట్టి ఆ డబ్బులు అనేది అక్కడ హ్యాంగ్ చేయండి. మీకు కుదిరిన అది అక్కడ హ్యాంగ్ చేసిన తర్వాత ఏదైతే మనం ఇది బ్లాక్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో మనం తీసుకొని వచ్చామో వాచ్, దాన్ని ఏం చేయండి అంటే సేమ్ వెస్ట్ సైడే నైరుతికి వాయువానికి సెంటర్ పాయింట్ చూసి అక్కడ పెట్టేసేయండి. దాన్ని నిత్యం కూడా కొంచెం క్లీన్ చేస్తుండండి. టెంపుల్కి వెళ్ళినప్పుడల్లా కొంచెం బెల్లం అన్నం అనేది అక్కడ సమర్పించడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా మంచి రిజల్ట్స్ కుంభరాశి వారికి ఉంటాయి.